శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవైవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు శుభ వార్తలను వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు చేసే వ్యవహారాలలో మరింత పురోగతి అనేది సాధించబోతున్నారు. బంధువుల కలయిక, స్నేహితులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనే సూచనలు. ఇక వ్యాపార పరంగా చూస్తే వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు విస్తరించే ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఉద్యోగాలలో రేపటి రోజున ముందడుగు వేస్తారు. విద్యాపరంగా చూస్తే విద్యా అవకాశాలు రేపటి రోజున దక్కబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు రేపటి రోజున మీ సమస్యలపై చిరునవ్వు చిందించడం వల్లనే శాంతి అనేది మీకు దొరుకుతుంది. ఒత్తిడిని మీరు ఎదుర్కొనే ధైర్యం మీకు కలగబోతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున ఆత్మవిశ్వాసం, ధైర్యం అనేది మీకు చాలా ముఖ్యమైన పాత్ర పోషించబోతోంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులను మీరు కొనడం వలన ఆర్థిక ఒడిదుడుకులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అయితే ఇవి తాత్కాలికమే. మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కానీ కీలకమైనటువంటి అవసరాలు తీరబోతూ ఉన్నాయి. మీరు మంచి ప్లానింగ్తో ముందుకు సాగితే సమస్యలు అయితే ఏమీ ఉండవు. అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు అనుకూలత ఫలితాలే పొందబోతున్నారు. చేసే పనులలో మీకు స్పష్టత బాగా పెరగబోతోంది. అలాగే రేపటి రోజున కీలకమైనటువంటి విషయాలలో మీకు అయితే తోటివారి సహకారం అలాగే సలహాలు అనేవి తప్పకుండా పొందాల్సిన పరిస్థితులే ఉన్నాయి. మీరు మీ సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. రేపటి రోజున కుంభరాశి ఇంటికి రేపటి రోజున బంధువులు రాబోతూ ఉన్నారు. వారు మీ ఇంట్లోనే ఉంటారు. బంధువుల రాకతో ఇల్లంతా కూడా సందడిగా మారుతుంది. రేపటి రోజున ఉద్యోగస్తులు చేసేటటువంటి పనులలో ముఖ్యమైన స్థానాన్ని పొందుతారు. ఫ్రెండ్స్తో కానీ, బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ కలిసి మీరు సినిమాకు కానీ లేదా ఏదైనా హాలిడే స్పాట్కి కానీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ఆందోళనలు తొలగిపోతాయి. పనిలో ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. మీకు ఉండే లక్ష్యాలను మీరు సాధించడానికి కృషి ఎక్కువగా చేయాల్సి వస్తుంది. భవిష్యత్తులో మీరు మరిన్ని విజయాలు సాధించడానికి మీ దినచర్యలో కొన్ని మార్పులు చేసుకుంటారు. ఇక ఉన్నతాధికారులు మీ పని గురించి సమాచారం ఇవ్వాల్సి రావచ్చు. భవిష్యత్తులో మీరు మరిన్ని విజయాలు సాధించడానికి ఉన్నతాధికారుల సపోర్ట్ మీకు తప్పకుండా అవసరం పడుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఆదిత్యాష్టక పారాయణ చేయడం, గణేశాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.